ఎంపీ పదవులకు పార్టీకి రాజీనామా చేయబోతున్నారు ఇద్దరు వైసీపీ ఎంపీలు. ఒకరు మోపిదేవి వెంకటరమణ, మరొకరు బీద మస్తాన్ రావు. ఇవాళ ఇద్దరు కూడా రాజీనామాలు సమర్పించబోతూ ఉన్నారు. ఇప్పటికే రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడానికి అపాయింట్మెంట్ కోరారు ఇద్దరు ఎంపీలు. రాజ్యసభ చైర్మన్ కి ఈ మేరకు లేఖలు కూడా రాశారు. ఏకకాలంలో అటు పదవికి ఇటు పార్టీకి ఇద్దరు ఎంపీలు రాజీనామాలు సమర్పించబోతున్నారు. ఇందుకోసం నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు మోపిదేవి, బీద మస్తాన్ రావు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి రాజ్యసభ చైర్మన్ అపాయింట్మెంట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సెప్టెంబర్ ఐదు ఆరవ తేదీల్లో లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారు మోపిదేవి వెంకటరమణ. మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, సో ఇవాళ అపాయింట్మెంట్ తీసుకోవడం, అపాయింట్మెంట్ దొరకడం, మధ్యాహ్నం తర్వాత వాళ్ళు ఇద్దరు కూడా రాజీనామాలు సమర్పించడం కూడా దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి ఇద్దరు నేతలది? ఐదు ఆరో తారీఖుల్లో మోపిదేవి చేరతారంటున్నారు, బీద మస్తాన్ రావు సంగతి ఏంటి?
అయితే ప్రస్తుతానికైతే మోపిదేవి వెంకటరమణ పార్టీ మారేందుకు కూడా సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే రాజ్యసభ సభ్యత్వానికి ముందుగా రాజీనామా చేస్తారు. అక్కడ రాజీనామా సమర్పించి వచ్చిన తర్వాత ఏపీలోనే పార్టీ సభ్యత్వానికి, వైసీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ తర్వాత టీడీపీలోకి వెళ్లే దాని మీద ఆలోచిస్తారని చెప్తున్నారు. అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో మోపిదేవి వెంకటరమణ వైసీ వైసీపీని వీడి టీడీపీలోకి చేరటం కన్ఫామ్ అయిపోయింది. ఇందుకు సంబంధించి ముఖ్యంగా రేపల్లె నియోజకవర్గంలో అనగాని సత్యప్రసాద్ మంత్రిగా ఉన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నారు. కాబట్టి ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ రేపల్లె నియోజకవర్గం నుంచి ఓడిపోయిన నేతగా ఉన్న వచ్చి టీడీపీలో చేరితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు మంత్రి అనగాని సత్యప్రసాద్తో కూడా మోపిదేవి భేటీ అయ్యి భేటీలో పలు అంశాల మీద చర్చించినట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి టీడీపీ నేతలు ఎవరి నుంచి కూడా ఇక అభ్యంతరం ఉండదనుకున్న నేపథ్యంలోనే మోపిదేవి ఇవాళ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. ఆ తర్వాత వైసీపీ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తారు. వచ్చే నెల ఐదారు తారీఖుల్లో ముందుగా ఇప్పటివరకైతే ఉన్న సమాచారం మేరకు ఐదారు తారీఖుల్లో లోకేష్ సమక్షంలో ఏపీలోనే మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇవాళ ప్రాథమికంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం కోసమే ఆయన ఢిల్లీ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ఆయనతో పాటు బీదా మస్తాన్ రావు కూడా ఈరోజు రాజీనామా సమర్పించనున్నారు. ఏపీకి వచ్చిన తర్వాతే ఆయన కూడా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ తర్వాత టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే బీదా మస్తాన్ రావు విషయంలో ఎప్పుడు పార్టీలో చేరుతారు, టీడీపీలో ఎప్పుడు చేరుతారు అన్న దాని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఈ ఇద్దరు ఎంపీలతో పాటు మరికొంతమంది కూడా రాజీనామా చేసే యోచనలో వైసీపీ పార్టీకి అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రెండింటికి కూడా రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే చాలా పేర్లు బయటకు వినిపిస్తున్నప్పటికీ ప్రధానంగా ఈ రోజు వీరిద్దరు మాత్రమే రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీలో చేరతారు.
రైట్.
కాబట్టి ఇంకా ఎంతమంది వైసీపీని వీడే అవకాశం ఉంది, ఎప్పుడు రాజీనామా చేస్తారనే అంశాల మీద మాత్రం త్వరలోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.